మన జీవితంలో ఏది నిర్దేశించబడిందో, ప్రస్తుతం ఏమి జరుగుతుందో అన్నది మనకు ఎన్నటికీ తెలియదు. అదే జీవించడంలోని రహస్యం, జీవన సౌందర్యాలలోని ముఖ్య భాగం. నేను ఈ 60 సంవత్సరాల జీవితంలో ఎన్నో ఆశీస్సులు పొందాను. వాటిల్లో ఒకటి, నేను యుక్త వయస్సుల్లో 1976లో ఫార్మసీ చదువుకుంటున్నప్పుడు భారతదేశంలోని అహ్మదాబాదులో సంభవించింది. నా కళాశాలలోని ఒక సహ విద్యార్థి పుణ్యం వలన నేను హార్ట్ఫుల్నెస్ ధ్యానం గురించి తెలుసుకోవడం జరిగిన తర్వాత కొద్ది నెలలకు నేను ఒక అసాధారణమైన వ్యక్తిని ముఖాముఖి కలిశాను. ఆ క్షణమే వారు నా మొదటి గురువు అయ్యారు. వారే ఈ సాధనలో నన్ను ముందుకు నడిపించారు. వారు ఈ సాధనలో నాకు మార్గదర్శనం చేశారు. వారి పేరు రామచంద్ర. మేము వారిని బాబూజీ అని పిలిచేవాళ్ళం. నా మీద మొట్టమొదటి హార్ట్ఫుల్నెస్ ధ్యానం యొక్క ప్రభావము ఎంత గాఢంగా పడిందంటే నేను జీవితంలో నా మార్గాన్ని, గమ్యాన్ని కనుగొన్నాననే స్పష్టత వచ్చింది. కానీ బాబూజీని కలవడం వలన కలిగిన ప్రభావం అంతకంటే గొప్పదైనది. అది వర్ణించడానికి వీలు లేని ఎంతో విలువైన సూక్ష్మమైన సారం కలది. అప్పటి నుండి నా అంతఃప్రపంచంలోని విశ్వాలు, పరిమాణాలు వెల్లడైనాయి. అయితే గత 4 దశాబ్దాల్లో నాలో వికసించిన విషయాల్లో అది కేవలం ఒక్కటే. అంతకంటే అద్భుతమైనది హార్ట్ఫుల్నెస్ సాధన వల్ల పొందిన దైనందిన లక్షణ సంపదలేమనగా ప్రేమ, అంగీకారం, వినయం, సేవ, దయ, సహానుభూతి మరియు అస్తిత్వం యొక్క ఉన్నతమైన లక్ష్యం. ఇదంతా ధ్యానం అనే సరళమైన క్రియతో ప్రారంభమవుతుంది. మనం ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని దృష్టిని మనలో, మన హృదయాల్లో అస్తిత్వానికంతా మూల కారణం మీద కేంద్రీకరించడం తప్ప మరింకేమీ చేయనవసరం లేదు. ధ్యాన ప్రక్రియను మనం చిన్న పిల్లలకుండేలాంటి ఆశ్చర్యం, అమాయకత్వంతో స్వీకరించగలిగితే మన అంతఃప్రపంచం మన ముందు సహజంగా విశదమవుతుంది. హృదయం ఆధారంగా చేసే ధ్యాన సాధనలో మనం అన్వేషించేది, అనుభూతి చెందేది మన అస్తిత్వానికి సంబంధించిన అత్యంత సరళమైన, అతి పవిత్రమైన విషయం. మన ఆత్మ దీని గురించినదంతా చాలా సహజంగా ఉంటుంది. ఈ పుస్తకంలో ఉన్నటువంటి హార్ట్ఫుల్నెస్ సాధనలు మన ఆత్మలను మరుగుపరిచే కలుపు మొక్కలను, బురదను తొలగించి ఆత్మలకు పోషణ అందిస్తాయి. జీవితాన్ని అర్థవంతమయ్యేలా చేసి మనలో ఉండే నిష్కలంక అమాయకత్వాన్ని, ఆశ్చర్యాల ఆనంద జ్యోతిని విడుదల చేస్తాయి. అదే సమయంలో నగర జీవన విధానపు ఒత్తిళ్ళు, జీతాలు, తనఖాలు, వృత్తులు, సంబంధాలతో కూడిన ఈ దైనందిన ప్రపంచంలో మనం జీవిస్తూ ఉండాలి. హార్ట్ఫుల్నెస్ సాధనలు వీటి పట్ల మన ప్రతిస్పందనలను సరళం చేయడానికి తోడ్పడతాయి. మన దైనందిన జీవితాలను ఉన్నతంగానూ ఫలప్రదంగానూ అయ్యేలా మనకి దారి చూపిస్తాయి. బాధలను అధిగమించి విశ్వాస సంతృప్తుల ఆకాశమంతా ఎత్తుకు ఎగిరిపోయేటందుకు ఆచరణాత్మక పద్ధతి ఒకటి ఉన్నదనే సంగతి మీకు తెలిస్తే దానిలో మీరు ఆసక్తి చూపిస్తారా? అదే హార్ట్ఫుల్నెస్ సరిగ్గా అందించేది. మన హద్దుల తెరలు లేకుండా మనల్ని సంపూర్తిగా రూపాంతరం చేసి తద్వారా ప్రపంచాన్ని నూతన దృక్పథంతో చూసేలాగా చేస్తుంది. హార్ట్ఫుల్నెస్ మార్గంలో మనం చైతన్యాన్ని అన్వేషిస్తాము, వ్యాప్తి చేసుకుంటాము. ఇంకా చైతన్యాన్ని దాటి నిజమైన సంభావ్యత తెలుసుకునేంత వరకు మనం పురోగమిస్తాము. ఈ జీవిత ప్రయాణంలో ఇప్పటి వరకు నేను నేర్చుకున్న దాని నుండి మీరంతా ప్రయోజనం పొందుతారని, ఈ పుస్తకాన్ని చదివి ఆనందిస్తారని నేను ఆశిస్తున్నాను. కమలేష్ డి పటేల్, జనవరి 2018. పరిచయం. ఆగస్ట్ 2015, చెన్నై, ఇండియా. మా ఇంట్లో ఆఫీసులో కూర్చుని ఉండగా నా భార్య ఫోన్ తీసుకువచ్చింది. ఆమె నవ్వుతూ, యూరోప్ నుండి కమలేష్ గారు మాట్లాడుతున్నారు అంది. నా భార్య గమనించేలోపు మా 2 ఏళ్ల కూతురు ఫోన్ తీసుకొని కొద్దిసేపు ఆయనతో మాట్లాడింది. నేను ఫోన్ తీసుకోగానే, నీవు ధ్యానంపై ఒక పుస్తకం వ్రాయాలి అన్నారు. నేను వెంటనే అంగీకరించాను. కానీ మనసులో కొంత తడబాటుగా అనిపించింది. కమలేష్ 40 సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతోమందికి ఆధ్యాత్మిక మార్గదర్శి. అందువలన వారే ఈ పుస్తకం వ్రాయడానికి సమర్థులని భావించాను. కొన్ని వారాల తర్వాత వారిని కలిసినప్పుడు, ఈ పుస్తకాన్ని నా బదులుగా మీరే వ్రాస్తే బాగుంటుందేమో అని నేను అన్నాను. మనిద్దరం కలిసి వ్రాద్దామని వారు నవ్వుతూ సమాధానమిచ్చారు. 2 సంవత్సరాల కాలగమనంలో ఇండియా, అమెరికా దేశాల్లో ఎన్నోసార్లు వారితో విస్తారంగా పలు విషయాలను చర్చించే అవకాశం లభించింది. ఆ చర్చల ఫలితమే ఈ హార్ట్ఫుల్నెస్ వే. సుమారుగా 20 సంవత్సరాల క్రితం పుస్తకాలు చదవడంపై నాకు గల వ్యామోహమే ఈ ధ్యానంపై నాకు ఆసక్తిని ప్రేరేపించింది. నాకు యవ్వనంలోనే ఆధ్యాత్మికతపై దృష్టి మరలింది. నా తల్లిదండ్రులు సేకరించి ఉంచిన అనేక గ్రంథాలలో నేను వెదికితే మార్మిక జ్ఞానానికి సంబంధించిన ఒక పురాతన గ్రంథం తప్పక దొరుకుతుంది. దాని పుటలలో విశ్వానికి సంబంధించిన ఎన్నో రహస్యాలు వెలువడతాయని నా నమ్మకం. ప్రప్రథమంగా మహాత్ముడు లావోట్జు రాసిన తావో తెచింగ్ చదివాను. దీనిని అతని బల్లపై బల్లెం కొన మోపి ప్రాణభయంతో వ్రాయించారు అని వినికిడి. దీనిలో ఉన్న సరళత, విజ్ఞత నన్ను ఎంతో సమ్మోహితుడిని చేసి నా హృదయంలో ఆధ్యాత్మిక తృష్ణను ప్రజ్వలింపజేసింది. అప్పటి నుండి మరిన్ని పుస్తకాలు చదవడం ప్రారంభించాను. బౌద్ధ, టావోయిస్ట్, సూఫీ, క్రైస్తవ మతాలకు సంబంధించిన పవిత్ర గ్రంథాలను అధ్యయనం చేశాను. అరిస్టాటిల్, అగస్టిన్, ఎమర్సన్, ఎపిక్యూరస్ రచించిన తత్వశాస్త్రాలను చదివాను. క్రమంగా నాకు అర్థమైంది ఏంటంటే, నేను ఇతరుల భావాలను, అనుభవాలను తెలుసుకోగలిగాను. కానీ నా వ్యక్తిగత అనుభవం సంగతి ఏమిటి? ఇప్పటి వరకు నా పరిజ్ఞానం కాల్పనికం. ఆధ్యాత్మికతపై నాకున్న అవగాహన కేవలం పుస్తకాలకే పరిమితమైంది. జ్ఞానోదయం, సటోరి జన్ పద్ధతిలో జ్ఞానోదయం, సమాధి, జ్ఞానప్రకాశం వంటి ఎన్నో పదాలను గమనించాను. కానీ నేను వీటి అర్థాలను స్వయంగా, అనుభవపూర్వకంగా, ఆచరణాత్మకంగా తెలుసుకోవలసిన అవసరం ఉందని గుర్తించాను. ఒక పూనకం పట్టిన వాడిలాగా వివిధ పద్ధతులను ఆరంభించాను. యోగాసనాలు, మార్షల్ ఆర్ట్స్, ధ్యానం వంటివి చేశాను. నేను ఒక ప్రసిద్ధ జెన్ మాస్టర్ను కలిశాను. నన్ను అతడు చూసినప్పుడు నేను ఇంతకు ముందు గురువును ఎప్పుడూ కలవలేదు అని తడబడుతూ చెప్పగలిగాను. నువ్వు తప్పకుండా కలుస్తావు అని బదులు చెప్పారు. అప్పటికే నేను రోజూ ధ్యానం చేయడం మొదలుపెట్టాను. అయినప్పటికీ ధ్యానంలో సంతృప్తి లభించలేదు. నాకు ఇది నిత్య సంఘర్షణలా, క్లిష్టమైన వ్యవహారంలా అనిపించింది. కొన్ని సంవత్సరాల అన్వేషణ అనంతరం నాలోని ఉత్సాహం క్షీణించింది. చివరకు ఉత్త చేతులతో, కొంత నిరుత్సాహంతో క్రమేణా నా అన్వేషణను పరిత్యజించాను. ఆగస్ట్ 2002లో నేను ఒక స్థానిక దుకాణం నుండి బయట నిలబడినప్పుడు ఒక అపరిచితురాలిని కలిశాను. మా సంభాషణలో ఆవిడ సహజ మార్గ పద్ధతిని, హిందీలో అది న్యాచురల్ పాత్, హార్ట్ఫుల్నెస్ను సాధన చేస్తున్నారు అని తెలిసింది. హార్ట్ఫుల్నెస్ సాధన ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చినట్లు ఆవిడ తెలిపారు. ఈ క్రొత్త పద్ధతి పైన ఉత్సాహం కలిగినా కొంచెం సందేహాస్పదంగా అనిపించింది. నాలో ఇప్పటికే వివిధ ధ్యాన పద్ధతులు చెబుతున్న ఫలితాలపై నిరాదరణ పెరిగింది. నా ధ్యానంలో స్వీయ అనుభవాలు భిన్నంగా ఉన్నాయి. బహుశా నేను ధ్యానం చేయడానికి పనికిరానేమో. సత్యమైన మార్గం అంత సులభం సాధ్యం కాదని నా అనుమానం. ఒక సమర్థుడైన గురువును పొందాలంటే హిమాలయాల్లో పాదయాత్ర చేస్తూ వెదకడము లేదా మరే మారుమూల ప్రాంతాలకు వెళ్ళడము చేయవలసి వస్తుందేమో.
వీధిలో మాట్లాడే యాదృచ్ఛిక సంభాషణలో ప్రామాణికమైన పద్ధతి గురించి తెలుసుకోవడం జరుగుతుందా? కానీ నాలో ఎక్కడో మారుమూల అది సంభవమే అనిపించింది. సెప్టెంబర్ నెలలో ఒకరోజు ఉదయమే మా అమ్మ నాకు ఫోన్ చేసి కన్నీళ్లతో నా చిన్నారి చెల్లెలికి కార్ యాక్సిడెంట్ అయిందని, స్పృహ లేదని, ఆసుపత్రికి వెళ్ళే మార్గంలో ఉన్నారని చెప్పింది. ఆమె బ్రతుకుతుందని నమ్మకం లేదు. నేను చాలా దూరంలో దేశానికి మరోవైపు ఉన్నాను. నేను నిస్సహాయ స్థితిలో ఉన్నాను. సుమారుగా అర్ధరాత్రి సమయంలో నా చెల్లెలు తన 16వ ఏట మరణించింది. ఇలాంటి సమయాల్లోనే జీవిత పరమార్థం, ఆధ్యాత్మికత, నమ్మకాల వైపు దృష్టిని మరలుస్తారు. గతంలో నేను ఈ మార్గంలో విఫలమయ్యాను. అయినప్పటికీ బ్రయన్ జోన్స్ అనే హార్ట్ఫుల్నెస్ శిక్షకుడితో సమావేశం ఏర్పాటు చేసుకున్నాను. బ్రయన్ జోన్స్ ఒక నిపుణులైన చిత్రకారుడు. వారిని స్టూడియోలో కలిశాం. అక్కడ వివిధ దశల్లో పూర్తి చేయడానికి చిత్రాలు సంసిద్ధంగా ఉన్నాయి. కాఫీ త్రాగుతూ హార్ట్ఫుల్నెస్ శిక్షకులు స్వచ్ఛంద సేవకులని ఉచితంగా సేవలను అందజేస్తున్నారని తెలిసి ముగ్ధుడనయ్యాను. బ్రయన్ నన్ను పక్కగదిలో ధ్యానం చేయడానికి పిలిచి తన పరిభాషలో సిట్టింగ్ ఇస్తానన్నారు. వారు నాకు కుర్చీ చూపించి నా ఎదురుగా కూర్చున్నారు. వారు హృదయంపై ధ్యానం ఎలా చేయాలో చెప్పారు. ఇందులో తన పాత్రగా తాను కూడా ధ్యానంలో కూర్చుంటానని, ఇది నా ధ్యానానికి సానుకూల పడుతుందని తెలిపారు. కళ్ళు మూసుకొని ధ్యానం ప్రారంభించమని చెప్పి ప్లీజ్ స్టార్ట్ అన్నారు. ఆ తర్వాత ఏమి జరిగిందన్నది చెప్పడం కష్టం. కొంత సమయం గడిచిన తర్వాత నేను సమాధి యొక్క స్థితిని అనుభూతి చెందానని నాకు అర్థమైంది. ఇది ఒక ప్రగాఢమైన సమతుల్య స్థితి. మానవ అస్తిత్వానికి, ఇహలోకానికి అన్నిటికీ అతీతంగా నన్ను కొనిపోయినట్లు అనిపించింది. వారు ధ్యానాన్ని that's all అంటూ ముగించారు. అనంతరం అనంతం నుండి ఒక్కసారిగా వెనక్కి లాగినట్లు అనిపించింది. ధ్యానానంతరం ఏర్పడిన నిశ్చలతలో బడలికలోని సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ మేము నిశ్శబ్దంగా కూర్చున్నాం. ఆ క్షణంలో ఒక అపూర్వమైన అనుభూతిని పొందానని, దానికోసమే నేను జీవితమంతా తపించానని నాకు అర్థమైంది. అది ఏమిటన్నది నాకు తెలియలేదు. నాకు గుర్తున్నంత వరకు మొట్టమొదటిసారిగా నా హృదయం అత్యంత ఆనందాన్ని, శాంతిని పొందింది. తర్వాత ప్రాణాహుతి అని పిలువబడే యోగ ప్రక్రియ వలననే నాకు ఈ అనుభవం సాధ్యమైందని తెలిసింది. హార్ట్ఫుల్నెస్ ప్రక్రియలో 3 కీలక సాధనా పద్ధతులు ఇమిడి ఉన్నాయి. ధ్యానం, నిర్మలీకరణ, మరియు ప్రార్థన, ప్రాణాహుతి ఈ సాధన త్రయానికి మూలం. ఇదే హార్ట్ఫుల్నెస్ పద్ధతి యొక్క అతి ముఖ్యమైన సారం మరియు ఆధ్యాత్మిక మానసిక పరిణామానికి కీలక అంశం. ధ్యానంతో మనం సంక్లిష్టభరితమైన మనస్సు నుండి హృదయం యొక్క సరళతకు చేరుకుంటాం. హృదయం నుండి ప్రతి ఒక్కటి ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే హృదయం శాంతిగా ఉంటుందో మనసు విశ్రాంతిగా ఉంటుంది. ఎప్పుడైతే హృదయం సంతృప్తి చెందుతుందో మనస్సు అంతర్దృష్టిని, స్వచ్ఛతను, విజ్ఞతను పొందుతుంది. హృదయం, మనస్సు అనేవి రెండు విభిన్న అంగాలని, అవి తరచు ఘర్షణ పడుతూ ఉంటాయని మనం భావిస్తాము. హార్ట్ఫుల్నెస్ ధ్యాన పద్ధతిలో హృదయాన్ని వినియోగించి మనస్సును క్రమబద్ధం చేయడం ద్వారా ఈ రెండు ధ్యానంలో సమైక్యత నుండి ఏకీకృతమవుతాయి. నిర్మలీకరణ పద్ధతి మన జీవితాలను శాసించే మానసిక భావోద్వేగ ధోరణుల నుండి మనలను విముక్తి చేస్తుంది. తద్వారా మన హృదయ భారాన్ని, దుర్గుణాలను, కోరికలను తొలగించుకొని హృదయాలను పరిశుద్ధం చేసుకుంటాం. క్రమేణా మనలోని యథార్థ ఆత్మతత్వం ప్రకటితమవుతుంది. ప్రార్థన ద్వారా అంతర్నిహితమైన ఆధ్యాత్మిక మూలంతో మన అనుసంధానాన్ని ధృవీకరిస్తాం. ఈ ప్రార్థనా ప్రక్రియ మనలోని క్రమేణా ఒక ప్రార్థనా స్థితిగా వికాసం చెందుతుంది. అది మనల్ని మూలంతో మమేకమయ్యేలా ప్రోత్సహిస్తుంది. మనలో ఒక ఆకాంక్షను మరియు తపనను సృష్టించి లోతైన ధ్యానానికి దారితీస్తుంది. 20వ శతాబ్ది ఆరంభంలో ఈ హార్ట్ఫుల్నెస్ సాధనా పద్ధతి భారతదేశంలో ఆవిర్భవించింది. దాని మూల పురుషుడు రామచంద్ర అని పిలువబడే ఒక యోగి మహాత్ముడు. ఆయనను లాలాజీ అని పిలిచేవారు. ప్రారంభం నుండి లాలాజీ అన్ని వర్గాల ఏకీకరణకై తనదైన ఒరవడిని సృష్టించి ఈ కాలమునకు అరుదైన విధంగా అన్ని మతాల, అన్ని సామాజిక వర్గాల వారిని శిష్యులుగా అంగీకరించారు. వారు స్వయంగా వివిధ పద్ధతులను పరిశీలించి ఆధునికత వైపు పరిగెడుతున్న మానవాళికి ఉపయోగపడే విధంగా అన్ని పద్ధతులను మేళవించి ఒక నూతన మార్గాన్ని అందించారు. ఆధునిక కాలంలో ఆకాంక్షితులకు తమకున్న వివిధ బాధ్యతల మూలంగా తమ ఆధ్యాత్మిక అవసరాలకు అనుగుణంగా వినియోగించడానికి తగిన సమయం లేదు. హార్ట్ఫుల్నెస్ సమతుల్యమైన సహజీవనాన్ని ప్రతిపాదిస్తుంది. ఇక్కడ భౌతిక మరియు ఆధ్యాత్మిక జీవితాలు సమతుల్యమైన సామరస్యతతో కొనసాగుతాయి. లాలాజీ గారి ఆధ్యాత్మిక వారసుడు కూడా రామచంద్ర నామధేయుడు. వారిని బాబూజీ అని సంబోధిస్తారు. హార్ట్ఫుల్నెస్ పద్ధతిని పరిపూర్ణ స్థితికి తెచ్చి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆకాంక్షితులకు మార్గదర్శనం చేస్తూ ప్రస్తుత స్థితికి చేర్చారు. బాబూజీ యొక్క ఆధ్యాత్మిక వారసుడు పార్థసారథి రాజగోపాలాచారి చారిజీ హార్ట్ఫుల్నెస్ మార్గానికి మూడవ గురువు. వీరు డిసెంబర్ 20, 2014న మహాసమాధి చెందిన తర్వాత హార్ట్ఫుల్నెస్ గురు పరంపరలో నాలుగవ గురువుగా కమలేష్ పటేల్ గారు నియుక్తులయ్యారు. నేను 2008లో వృత్తిపరంగా ఇండియాకు వచ్చిన తర్వాత చారీజీతో పలుమార్లు చర్చించే అదృష్టం లభించింది. నేను వారిని మొదటిసారిగా కలిసినప్పుడు నాకు జెన్ మాస్టర్ కొన్ని సంవత్సరాల క్రితం చెప్పిన భవిష్యవాణి వెంటనే గుర్తు వచ్చింది. కానీ తర్వాత మాస్టర్తో కలయిక అంటే బాహ్యంగా కాదు, అంతర్గతంగా అని తెలిసింది. ఇండియాలో నివసించే సమయంలో నేను కమలేష్ గారిని కూడా కలిశాను. వారు మా పొరిగింట్లో ఉండేవారు. పైగా నా మిత్రుడికి తండ్రి. అతి స్వల్ప సమయంలోనే వారిపై గౌరవము, అభిమానము పెరిగాయి. ఇప్పటి వరకు నాకు తెలిసిన వారిలో వారు అత్యంత స్వచ్ఛమైన, నిరాడంబరమైన వ్యక్తి. మా అపార్ట్మెంటులో ఒక సెక్యూరిటీ గార్డ్ ఎప్పుడూ నిస్సంతోషంగా ఉంటాడని వారి కుమారుడు చెప్పిన విషయం నాకు గుర్తుకు వచ్చింది. బహుశా ధ్యానం వలన ప్రయోజనం ఉంటుందేమోనని వారి తండ్రితో అంటే, ఇప్పట్లో ఆ మనిషికి భగవంతుని కంటే భోజనం అవసరమే ఎక్కువ అని కమలేష్ గారు బదులిచ్చారు. కమలేష్ గారు 1956లో భారత పశ్చిమోత్తరాన ఉన్న గుజరాత్ రాష్ట్రంలో జన్మించారు. వారు 1976లో ఫార్మసీ కాలేజీలో చదువుతున్నప్పుడే హార్ట్ఫుల్నెస్ పద్ధతిని అభ్యాసం చేయడం ఆరంభించారు. పట్టభద్రులైన పిదప వీరు అమెరికాకు చేరి న్యూయార్క్ పట్టణంలో ఫార్మసిస్టుగా వృత్తిని ఆరంభించి వారి ధ్యాన సాధనను కొనసాగించారు. 2011లో చారీజీ ఆయనను అధికారికంగా తన ఆధ్యాత్మిక వారసుడిగా ప్రకటించారు. వీరు చారీజీ మహాసమాధి అనంతరం ఈ బాధ్యతను స్వీకరించారు. అప్పటి నుండి కమలేష్ గారు తాను పూర్తిగా ఆధ్యాత్మిక బాధ్యతలకు అంకితమైనారు. హార్ట్ఫుల్నెస్ వ్యవస్థ యొక్క కార్యక్రమాలకు మార్గదర్శనం చేస్తూ ప్రపంచంలోని నలుమూలలా ఉన్న అభిలాషులకు నిరంతర సహకారాన్ని అందిస్తున్నారు. వారు అన్ని అధికారిక భాషలకు బిరుదులను నిరాకరించారు. చాలామంది ఆయనను దాజీ అని పిలుస్తారు. గుజరాతీలో దాజీ అంటే పినతండ్రి అని అర్థం. హార్ట్ఫుల్నెస్ వే దాజీకి నాకు మధ్య జరిగిన యథార్థ సంభాషణల సంగ్రహం. ఇందులో మేము సాధనా పద్ధతిని, సిద్ధాంతాలను అధ్యయనం చేయడం జరిగింది. ఈ సంభాషణల్లో నేను దాజీని ఎన్నో ప్రశ్నలు అడిగాను. ఇందులో కొన్ని హార్ట్ఫుల్నెస్ వే ప్రారంభించినప్పుడు నాలోని సందేహాలు, మరికొన్ని నేను హార్ట్ఫుల్నెస్ శిక్షకుడిగా తరచూ ఎదుర్కొంటున్నవి, మిగిలినవి మా సంభాషణల సమయంలో నా మనస్సులో సహజంగా ఉత్పన్నమైనవి. హార్ట్ఫుల్నెస్ వేలో 3 భాగాలు ఉన్నాయి. మొదటి భాగం ఆధ్యాత్మిక శోధన, యొక్క స్వభావాన్ని విశదీకరించి ధ్యానము, యోగిక ప్రాణాహుతుల్లోని రహస్యాలను తెలియజేస్తుంది. హార్ట్ఫుల్నెస్ వేలోని రెండవ భాగం మౌలిక సాధనా పద్ధతులైన ధ్యానము, నిర్మలీకరణ, ప్రార్థనలను పరిచయం చేస్తుంది. ప్రాథమిక జ్ఞానము, ప్రయోగాత్మక ఆదేశాలను ఇందులో సమ్మిళితం చేయడం జరిగింది. ప్రతి అధ్యాయం చివరిలో ఈ సరళమైన పద్ధతులను క్రమబద్ధంగా ఆచరించే విధానం ఇవ్వబడింది. ఆధ్యాత్మిక యాత్రలో గురువు యొక్క అగోచరమైన కీలక పాత్ర గురించి తృతీయ భాగంలో వివరించబడింది. నా జీవితంలోనూ మరియు పలు అభ్యాసుల జీవితాల్లోనూ పరివర్తన తీసుకువచ్చిన ఈ సరళ సాధనా పద్ధతిని అనుభవపూర్వకంగా అనుభూతిని పొందడానికి ది హార్ట్ఫుల్నెస్ ఒక ఆహ్వానం. ఏ పుస్తకమైనా మనలో పరివర్తన తీసుకురాలేదు. అది మనకు జ్ఞానాన్ని ప్రసాదించగలదు, కానీ వివేకవంతుల్ని చేయలేదు. ఒక పుస్తకము మన జ్ఞానాన్ని ఇవ్వగలదు, కానీ ఆ జ్ఞానానికి సంబంధించిన సత్యం యొక్క అనుభవాన్ని కలిగించలేదు. సత్యాన్వేషణలో ఎందరికో సహాయపడిన అనుభవాత్మక పద్ధతులను ఈ పుస్తకం అందిస్తుంది. ఆధ్యాత్మికతను పలు ప్రదేశాల్లో మనం వెతకవచ్చు, కానీ ఆధ్యాత్మిక మూలం బాహ్యంగా లభించదు. దీని ఉనికిని గ్రహించలేం, కానీ అనుభూతిని పొందవచ్చు. మనము అనుభూతిని పొందినప్పుడు దాన్ని హృదయంలోనే గ్రహించగలం, ఎందుకంటే హృదయం అనుభూతులకు నిలయం. హార్ట్ఫుల్నెస్ వే సాధన యొక్క ఉద్దేశ్య సారం రూపానికి అతీతంగా వెళ్ళడం, అది సాంప్రదాయాల వెనుక ఉన్న వాస్తవికతను కనుగొనడానికే. తన హృదయాంతరాలంలోకి దృష్టిని కేంద్రీకరించి యథార్థాన్ని గ్రహించి సంతృప్తిని పొందడమే. అనుభవం జ్ఞానాన్ని కన్నా గొప్పది అని సూటి అయిన సరళమైన సందేశాన్ని దాజీ అన్వేషకులకు ఇచ్చారు. ప్రతి మంచి ఉపాధ్యాయుడికి ఈ విషయం తెలుసు. అందుకే ఎన్నో తరగతుల్లో ఉపన్యాసము మరియు ప్రయోగం అనే రెండు అంశాలు ఉంటాయి. ఉపన్యాసంలో సిద్ధాంతాలను తెలుసుకుంటాం, కానీ ప్రయోగశాలలో ప్రయోగాత్మక అనుభవాన్ని పొందుతాం అని దాజు తరచూ అంటుంటారు. మీ హృదయాన్ని ఒక ప్రయోగశాలగా మార్చి హార్ట్ఫుల్నెస్ వే సాధనని మీ ప్రయోగంగా చేసుకోవడానికి నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రతి ప్రయోగంలో పరిశోధకుడు, పరిశోధనా విషయము మరియు ప్రయోగాత్మక నిదర్శనము ఉంటాయి. ఆధ్యాత్మిక ప్రయోగంలో అన్ని పాత్రలు మీరే. మీరే పరిశోధకుడు, మీపైనే ప్రయోగం చేసుకుంటున్నారు. ఫలితము మీలోని అనుభవమే. ఇటువంటి ప్రయోగంలో అన్వేషణే తప్ప అంతము అనేది ఉండదు. ఇది ఆవిష్కరణ దిశగా సాగే ఒక నిరంతర ప్రక్రియ. హార్ట్ఫుల్నెస్ వేలో ఉన్న ఆనందము, అద్భుతం ఇదే. జోషువా పొల్లాక్, జనవరి 2018.